హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో congress పార్టీకి అభ్యర్థులు దొరుకుతారా? congress పార్టీ టిక్కెట్ల కోసం ఎవరైనా అప్లై చేసుకోవడం, congress పార్టీ టిక్కెట్లు కావాలని అడగడం లేదు. గడిచిన రెండు ఎలక్షన్లో రెండు వేల పద్నాలుగు వరకు congress పార్టీ అధికారంలో ఉంది ఉమ్మడి రాష్ట్రంలో. రెండు వేల పద్నాలుగులో కూడా చాలామంది congress టికెట్ పైన పోటీ చేయడానికి భయపడి పారిపోయారు. చాలామంది congress పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు, అప్పుడు మంత్రులుగా ఉన్నవాళ్ళు, అప్పుడు సీనియర్ నేతలుగా ఉన్నవాళ్ళు కూడా అయితే తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి తెలుగుదేశం పార్టీ టికెట్ పైన పోటీ చేశారు, లేదా కొంతమంది పోటీకి దూరంగా ఉండిపోయారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కూడా congress పార్టీ నుంచి పెద్దగా పోటీకి ఆసక్తి చూపించడం లాంటిది కనపడలేదు రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల సందర్భంగా. సో ఇప్పుడు congress పార్టీ బాధ్యతలు ys sharmila తీసుకున్న తర్వాత congress పార్టీకి సంబంధించి congress పార్టీ వైపు చూసే నాయకుల సంఖ్య కొంత పెరుగుతోంది. కారణం ఏదైనా కావచ్చు, congress పార్టీ టికెట్లు అడుగుతున్న వాళ్ళ సంఖ్య పెరుగుతోంది. అటు అధికార వైఎస్ఆర్ congress పార్టీ చాలామంది అభ్యర్థులను మారుస్తోంది. ఇటు తెలుగుదేశం పార్టీలో janasena, ఇటువైపు భారతీయ జనతా పార్టీతో కూడా పొత్తు అనుకుంటున్న నేపథ్యంలో అక్కడ అవకాశాలు దొరకని వాళ్లకు, ఈవెన్ వైఎస్ఆర్ congress పార్టీలో అవకాశాలు దొరక దొరకని వాళ్లకు congress పార్టీ అనేది ఒక ప్లాట్ఫామ్ అవుతోంది. అంతేకాదు ys sharmila అక్కడ congress పార్టీని లీడ్ చేస్తూ ఉన్నారు. సో రెండు ప్రాంతీయ పార్టీల పైన వ్యతిరేకత ఉంది. జాతీయ పార్టీ వైపు ప్రజలు చూస్తారు, జాతీయ పార్టీ వైపే ప్రజలు చూడాలి. congress పార్టీకి ఓటేస్తే ఆంధ్రప్రదేశ్ స్పెషల్ స్టేటస్ పైనే మొదటి సంతకం పెడతారు. ఇలా రకరకాల ప్రకటనల్ని congress పార్టీకి సంబంధించిన నాయకులు చేస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే టిక్కెట్లకు సంబంధించి అప్లై చేసుకోవడం కోసం రేపటి వరకు డెడ్ లైన్ విధించింది congress పార్టీ. నిజానికి టికెట్ల కోసం అప్లై చేసుకోండి అంటే congress పార్టీకి అంత పెద్ద రెస్పాన్స్ ఉంటుందని కూడా ఎవరూ ఊహించలేదు. కానీ అనూహ్యంగా నూట డెబ్బై ఐదు స్థానాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఏడు వందల తొంభై మందికి పైగా congress పార్టీ టికెట్లు కావాలంటూ అప్లై చేసుకున్నారు. ఇది ఖచ్చితంగా అనూహ్యం. congress పార్టీ టికెట్ల కోసం ఈ స్థాయిలో డిమాండ్ రావడం ఆంధ్రప్రదేశ్ congress పార్టీ నాయకులను కూడా ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇటీవల వచ్చిన యాత్ర సినిమాలో చూస్తుంటాం, యాత్ర సినిమాలో ఒక సన్నివేశం ఉంటుంది. congress పార్టీకి సంబంధించిన అభ్యర్థుల జాబితా ఏంటి అంటూ హైకమాండ్ అడిగితే congress పార్టీకి సంబంధించిన అభ్యర్థుల జాబితా లేదు, ఎవరు పోటీ చేయడానికి కూడా ముందుకు రావట్లేదు అంటూ స్థానిక congress నేత ఒకరు చెప్తున్నట్టుగా ఒక సన్నివేశం ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్న పరిస్థితులు మా చూస్తే మాత్రం congress పార్టీ టికెట్లకు ఫుల్ డిమాండ్ ఉంది అనే వాతావరణం కనపడుతుంది. నూట డెబ్బై స్థానాలకు ఏడు వందల తొంభై మందికి పైగా అప్లై చేసుకున్నారు అని ఇప్పటివరకు అందుతున్న సమాచారం. రేపటి వరకు ఇంకా సమయం ఉంది, రేపటి వరకు ఇంకొంతమంది టికెట్ల కోసం అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. సేమ్ టైం ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు గాను వంద మందికి పైగా ఇప్పటికే టికెట్ల కోసం అప్లై చేసుకున్నారు. సో congress పార్టీకి సంతోషకరమైన వార్త ఇది. congress పార్టీ పట్ల ప్రజలు ఇంకా ఆసక్తి చూపిస్తున్నారా, ప్రజలంతా congress పార్టీ వైపు ఉన్నారా లేదా అనేది చెప్పలేం. కానీ congress పార్టీ వైపు నాయకులు చూస్తున్నారు, congress పార్టీ వైపు పోటీ చేయాలనుకునే వాళ్ళు చూస్తున్నారు అనే దానికి అద్దం పడుతోంది congress పార్టీ టికెట్లకు పెరుగుతున్న ఈ డిమాండ్.